బోర్డు పెట్టినాం సార్, నేను అదే పనిగా. ఎట్లా సార్ ఇట్లా?
రిజర్వ్ పోలీస్
వస్తానా?
ఓం నమ శివాయ.
హర హర మహాదేవ. కాక, కొద్ది చెప్పక.
5 నిమిషాలు ఏమైంది?
కాదు బ్రో, సర్వ నేను పంపించేది. రాలేదు.
5 నిమిషాలు. హర హర మహాదేవ శంభో శంకర. శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. హర హర మహాదేవ శంభో శంకర. శంభో శంకర.
వదులుతాను సార్.
నడవాలి, చూస్తా నడవాలి, ఆగద్దండి. చూడు చూడు.
రావాలి.
నడవాలా, నడవాలా. చూడు పాతియా ఓడు.
పోవాలా పోవాలా.
కానీ షార్ట్ కట్లే ఎక్కువైనాయి, దర్శనాలు షార్ట్ కట్లే ఎక్కువైనాయి. అది కూడా పెట్టండి.
పర్లేదు పర్లేదు.
ఇక్కడ
బాగున్నాయి ఏర్పాట్లన్నీ.
స్వామి ఇక్కడ మిరియాల వ్యాపారస్తుల చేత చోళరాజు కాలంలో నిర్మించబడింది. అదేవిధంగా బ్రహ్మోత్సవాలు కానీ సోమవారాలు విశేషంగా ఉంటాయి. మన ఇది దక్షిణ కాశీగా కూడా స్వామి పేరు ప్రఖ్యాతి ఉంది స్వామికి. అదేవిధంగా సంతానాలకు స్వామి మురళీశ్వరుడుగా చాలా మందికి ఆ పేర్లతో పిలుచుకుంటూ ఉంటారు. ఆ విధంగా స్వామి ఇక్కడ మొగిలీశ్వరుడుగా వెలిసినారు. అనేక మందికి అనుగ్రహము స్వామి ద్వారా జరిగింది. అదేవిధంగా ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతాయి. అదేవిధంగా ఈ సంవత్సరంలో 2025 సంవత్సరం దేవాదాయ శాఖ వారి ఆధ్వర్యంలో బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. దానికి సాక్షాత్కారం ఈ భక్తుల జనసందోహం అంతా మనం చూడొచ్చు. ఆ విధంగా స్వామి ఇక్కడ దక్షిణ కాశీగా మొగిలీశ్వరుడుగా ఎన్నో సంవత్సరాలుగా చోళరాజుల కాలం నుంచి ఇక్కడ ఉద్భవమయ్యి అనేక మంది అనుగ్రహిస్తారు.
స్వయంభుగా వెలిసిన మొగిలీశ్వర స్వామి అంటే మొగిలి మొక్కల స్వామి ఉద్భవం అవడం వల్ల మొగిలీశ్వర స్వామి అని పేరు వచ్చింది. ఈ ఊరికి మొగిలి అని పేరు వచ్చింది. ఆయన ఒక పశువుల కాపరికి మొదట దర్శనం ఇవ్వడం వల్ల ఆయన మొగిలప్ప అని పేరు వచ్చింది. అదేవిధంగా ఈ గుడి చోళరాజుల కాలం నుంచే ఇక్కడ దక్షిణ కాశీగా ఇక్కడ వెలసిల్లుతూ ఉంది. అదేవిధంగా మిరియాల వ్యాపారస్తుల చేత ఈ గుడి నిర్మించబడింది. అది చోళరాజుల కాలంలో.
అందరికీ నమస్కారం. నేను బంగారుపాలెం ఇన్స్పెక్టర్. ఈ మహాశివరాత్రి పర్వదిన పండుగ సందర్భంగా మొగిలి ఈశ్వర స్వామి టెంపుల్ దగ్గర భారీ బందోబస్తు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు, తర్వాత మా డిఎస్పీ సార్ ప్రభాకర్ సార్ ఆధ్వర్యంలో ఈ పకడ్బందీగా బందోబస్తు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. భక్తులకు, దర్శనానికి వచ్చే సాధారణ భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఇక్కడ బందోబస్తు ఏర్పాటు జరిగింది. క్యూ లైన్స్ కానీ, లోపల గర్భగుడి దగ్గర కానీ మా ఫుల్గా పోలీస్ క్యాంపు ఉంచడం జరిగింది. కాబట్టి భక్తులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా దర్శనం కల్పించడమే మా యొక్క ఉద్దేశం.